Hi, hello, నమస్తే, welcome to my channel Mister and Missus Rudhra. చాలా డేస్ తర్వాత కదా, అసలు వీడియోస్ తీయడానికైతే టైం లేదండి. సీజన్ కాబట్టి బ్లౌజెస్ ఆర్డర్స్ చాలా ఉన్నాయి. ఆర్డర్స్ కంప్లీట్ చేసిన వెంటనే డెలివరీ చేసేయడం కూడా అవుతుందన్నమాట. సో అంటే నాకు బ్లౌజెస్ చూపించే టైం కూడా లేదు, డిజైన్స్ మీతో షేర్ చేద్దామన్నా అంత టైం లేదు. ఇమీడియట్గా ఫినిష్ చేయడం, ఫినిష్ చేసిన వెంటనే కస్టమర్స్కి ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. సో అసలు వీడియోస్ తీయలేకపోయాను. అందులో నేను కూడా మ్యారేజ్లో తిరగడం వల్ల అసలే టైం లేకుండా అయ్యింది. అయితే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక వర్క్ అవుతుందండి. సో ఇది వచ్చేసి ట్రెండింగ్ వర్క్ అని చెప్పాలి. ఇప్పటికీ నేను చాలా వేశాను ఈ డిజైన్స్ వచ్చేసి, ఈ డిజైన్ మాత్రం చాలా వేశాను అనమాట ఈ శారీకి. అయితే ఇది వచ్చేసి శారీలోనే బ్లౌజ్ అండి. వాళ్ళు సో శారీలో వచ్చిన బ్లౌజ్ పైనే వర్క్ వేయమని అడిగారు, సో అందుకు వేశాను. ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ అని చెప్పాలి. ఇప్పటికీ పీసెస్ చాలా వేశాను నేను, చాలా లుక్ వస్తుంది. సో ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ అని చెప్పాలన్నమాట. సో ఇది వచ్చేసి స్లీవ్స్. అయితే వాళ్ళు బార్డర్ పైన వద్దన్నారు స్లీవ్స్, అందుకని నేను ఇలా తీసుకోవడం జరిగింది. ప్లెయిన్ మీద వేసేసాను. బట్ ఇది మాత్రం శారీలో క్లాత్, ఎందుకంటే బార్డర్ ఉంది కదా, చూస్తున్నారు కదా. సో వాళ్ళు బార్డర్ మీద వద్దన్నందుకు నేను నిలువుగా తీసుకొని వేయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాము. డిజైన్ వచ్చేసి ఇది. కొన్ని డిజైన్స్ ఎలా అంటే ఎన్ని మంత్స్ అయినా కూడా డిజైన్ అనేది పాత పడదంటారు కదా, ఎవర్ గ్రీన్ డిజైన్. సో ఇది అలాంటిదనే చెప్పాలన్నమాట. ఈ డిజైన్ ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. మిషన్ తీసుకున్నప్పటి నుండి వేస్తూనే ఉన్నాను, చాలా బాగుంటుంది లుక్. చూసిన వెంటనే కస్టమర్స్ మాత్రం ఈ డిజైన్ కావాలని అడుగుతారు. సో ఇవి వచ్చేసి స్లీవ్స్ అండి. ఇంతకుముందు కూడా మీతో షేర్ చేశాను, అంటే ఈ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ ఎలా ఉంటుంది అని మీతో చూపిస్తున్నాను నేను. వేసిన బ్లౌజెస్ అన్నీ కూడా వేసినట్లు ఇచ్చేయడం వల్ల వీడియోలో చూపించలేకపోయాను. అయితే నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, ఇంకా బ్లౌజెస్ ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి, ఇన్ని వేయాలి అని చెప్పాను కదా. సో వేసి చూపించినట్లే విత్ ఇన్ త్రీ డేస్లో ఆ బ్లౌజెస్ అన్ని కూడా కంప్లీట్ చేసి టైంకి డెలివరీ చేయడం జరిగిందనమాట. సో షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే ఆన్ టైం డెలివరీ అండి. So compulsory on time delivery ఉంటుంది. లాస్ట్ టైం వీడియో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే నేను పార్ట్ టూ పెడతానని చెప్పాను కదా. మిషన్ తీసుకోవడం వల్ల లాభపడ్డామా నష్టపోయామా అనే వీడియో మీతో షేర్ చేశాను కదా. సో ఏంటంటే ఇప్పుడు నేను ఇందులో డిస్కస్ చేసేది ఏంటంటే కస్టమర్స్ నుండి మాకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి, కంప్లైంట్స్ ఏంటి. సో కాంప్లిమెంట్స్ గురించి మాట్లాడితే షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళకి కస్టమర్స్ నుండి దాదాపుగా వచ్చిన బెస్ట్ రివ్యూ ఏంటంటే On time delivery. So Shanvi computer embroidery వాళ్ళకి ఒక బ్లౌజ్ ఇచ్చాము, ఒక టైం చెప్పామంటే ఆ టైంకి ఒక వన్ అండ్ హాఫ్ డే ముందే ఇస్తారు, లేదా ఇచ్చిన టైంకి వన్ అవర్ ముందే ఇస్తారు అన్న పేరు మార్ మాకు మార్కెట్లో రావడం జరిగింది. సో అంటే మాకు ఇచ్చిన బ్లౌజ్ మాకు శారీ ఇవ్వాలి, శారీలో బ్లౌజ్ అంటే శారీలో బ్లౌజా, కాటన్ సిల్కా, ఆ మెజర్మెంట్ బ్లౌజ్, డిజైన్, ఇవన్నీ కనుక మాకు మా దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే సో మేము టైంకి ఇవ్వడం మాత్రం కంపల్సరీ జరుగుతుందండి. సో అది మాకు వచ్చిన పేరు. ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. మీరు వేసే మీరు బ్లౌజ్కి వేసే కలర్ కాంబినేషన్తో మా శారీకి చాలా లుక్ వస్తుంది అని చాలామంది కూడా కాంప్లిమెంట్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇంకొకటి ఏంటంటే మేము మీరు పెట్టే డెడికేషన్, ఒక బ్లౌజ్కి ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేది మీరు పెట్టే డెడికేషన్ అనేది మాకు చాలా నచ్చుతుంది. అందుకే మీకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందని కూడా చాలామంది చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఫినిషింగ్. మేము ఇచ్చే ఫినిషింగ్ ఎలా ఉంటుంది అని మాకు ఒక క్వశ్చన్ ఉండే అనమాట. మేము అడగకముందే చెప్పడం జరిగింది. చాలా వరకు మగ్గం వర్క్ లుక్ వస్తుంది. మగ్గం వర్క్ లుక్ రావడం వల్ల మేము వేసుకున్నాం, మాకు చాలా కంఫర్ట్గా ఉంది. సో థ్రెడ్ వర్క్ చేయించుకున్నాము అన్న ఫీలింగ్ మాకు లేదు అని కూడా చాలామంది చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఇలా ఇలా కాంప్లిమెంట్స్ వస్తూనే ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా పొగడ్తలు అని కాదు, ఏంటంటే లైక్ నాకు ఒక బూస్టప్ అనమాట. సో ఈ మాటలు, ఈ రివ్యూస్ ఇవన్నీ కూడా నాకు బూస్టప్ లాగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా నేను ఇంకా ఫోకస్ పెట్టి చేయడానికి నాకు చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయన్నమాట ఈ వర్డ్స్ అన్నీ కూడా. సో ఇలా మాకు కాంప్లిమెంట్స్ వచ్చాయి, వస్తున్నాయి, ఇక ఫ్యూచర్లో కూడా వస్తాయి అని నేను ఆశిస్తున్నాను. అయితే కంప్లైంట్స్ గురించి వచ్చేసి నేను తర్వాత డిస్కస్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కాంప్లిమెంట్స్ కన్నా మెయిన్ ఇంపార్టెంట్ కంప్లైంట్స్. సో ఆ కంప్లైంట్స్ నుండి మనం చాలా నేర్చుకుంటాము. సో నాకేం కంప్లైంట్స్ వచ్చాయి, దాని నుండి నేనేం నేర్చుకున్నాను అనేది నేను తర్వాత డిస్కస్ చేస్తానండి దాని గురించి. అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే మిషన్ తీసుకోవడం వల్ల లాభపడ్డామా నష్టపోయామా అని చెప్పాం కదా. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే నష్టపోలేదండి. ఎందుకంటే మేము సిక్స్ మిషన్ తీసుకునే ముందే మా వారు నేను డిస్కస్ చేసుకున్నాం, సిక్స్ మంత్స్ చూద్దాము, మనకి అయినంత ఎఫర్ట్స్ పెడదాము, మనకి ఆర్డర్స్ వస్తే ఓకే, లేదంటే నెక్స్ట్ స్టెప్ ఏం వేద్దామో తర్వాత ఆలోచిద్దాం అనుకున్నాము. అంటే లాభపడ్డాము అని కాదు, సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తున్నాము, బట్ నష్టపోలేదు అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను అనమాట. అయితే ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే లాస్ట్ టైం వీడియోలో నేను ఇంట్రోలో చెప్పాను ఏంటి అంటే ఇక ముందు షాన్వి కంప్యూటర్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారా లేదా, ఇన్ కేస్ చేస్తే ఎలా చేస్తున్నారు అని అది నేను ఇంట్రోలో చెప్పడం జరిగింది. సో దాని గురించి క్లారిటీ ఇవ్వాలి కదా. షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారండి, కంటిన్యూ చేయకుండా ఉండము. అయితే చేస్తే ఇక ముందు ఎలా చేస్తారు అని అని కూడా చెప్పాను కదా. సో ఇక ముందు నుండి మేము ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఏంటంటే నాకు యూట్యూబ్ నుండి చాలా వరకు కమెంట్స్ వస్తున్నాయి అన్నమాట. సో కాస్ట్ చెప్పండి, మీకు ఆర్డర్ ఇవ్వాలంటే ఎలా అని. కొద్దిమంది ఏంటంటే కమెంట్స్ పెట్టకుండా డైరెక్ట్ షార్ట్స్లో చూసి అక్కడక్కడ నెంబర్ చూసి పర్సనల్గా కాల్ చేయడం కూడా జరిగింది. కాల్ చేసి మేమే వస్తామండి, మేమే వచ్చిస్తాము అని కూడా చెప్పడం జరిగిందనమాట. సో చాలా వరకు మేము ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటున్నామండి, ఎలా ఇవ్వాలి అని కూడా అడుగుతున్నారు. సో అందుకని మేము ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నామండి. సో ఇప్పటి నుండి షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. మీరు కొరియర్ చేయడం, మేము కొరియర్ చేయడం అంతే. సో అందులో ఇంకా ఏమి ఎక్కువగా ప్రాసెస్ ఏం లేదు. నేను విత్ ఇన్ వన్ వీక్లో నా కాంటాక్ట్ నెంబర్ని, అంటే ఏదైతే నేను ఆన్లైన్ ఆర్డర్స్కి యూజ్ చేస్తానో ఆ కాంటాక్ట్ నెంబర్ని అప్డేట్ చేస్తానండి. సో ఆ కాంటాక్ట్ నెంబర్ త్రూగా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మీరు ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటే మాకు ఆర్డర్స్ ఇవ్వచ్చండి. సో ఎన్ని డేస్ పడుతుంది, ఎలా ఏంటి అనేది అన్నీ కూడా నేను ఫోన్లో డిస్కస్ చేస్తాను మీతో. సో నా వీడియోస్ కానీ నా వీడియోస్ కానివ్వండి, నా షార్ట్స్ కానివ్వండి, చూస్తున్న వాళ్ళు ఇన్ కేస్ మాకు కనుక ఆర్డర్స్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్స్ అవైలబుల్ ఉంటుందండి. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఇన్స్టా ఐడి వచ్చేసి Vandhana Rudhra అండి. సో ఆ ఇన్స్టాలో నాకు పింక్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. విత్ ఇన్ వన్ వీక్లో నేను మొబైల్ నెంబర్ని అప్డేట్ చేస్తాను. సో ఆ నెంబర్ త్రూగా నేను ఆర్డర్స్ తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఒకటి ఏంటి అంటే చాలా వరకు కస్టమర్స్ వాళ్ళు వేయించుకోవడం కాకుండా వాళ్ళ వాళ్ళవి కూడా తెప్పించడం జరుగుతుందండి. సో రీసెంట్గా నాకు సంగారెడ్డి నుండి కూడా ఆర్డర్స్ వచ్చాయి, అంటే నాకు లాస్ట్ టైం కూడా వచ్చాయి అనమాట. సో వాళ్ళు నచ్చి మళ్ళీ కూడా ఆర్డర్స్ పంపించడం జరిగింది. ఇలా నాకు నియర్ బై ఉన్న కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు ఊర్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు శారీస్ తీసుకురావడం, వేయించడం, మళ్ళీ వెళ్ళి ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. నేనేమనుకున్నానంటే ఓకే, అంటే కస్టమర్స్కి రిస్క్ ఇస్తున్నానేమో, వాళ్ళు వెళ్ళడం, తీసుకురావడం, మళ్ళీ వేయించడం, మళ్ళీ వెళ్ళడం, ఇదంతా ఎందుకు అని నేనే ఆన్లైన్ ఆర్డర్ స్టార్ట్ చేస్తాను కదా అని డిసైడ్ అయ్యాను. అంటే యాక్చువల్లీ మేము ఫిఫ్టీన్ డేస్ బ్యాకే అనుకున్నాము ఆన్ ఆన్లైన్ ఆర్డర్స్ స్టార్ట్ చేయాలని, ఫిఫ్టీన్ డేస్ బ్యాకే అనుకున్నాము. బట్ ఈ బిజీ స్కెడ్యూల్లో అది ఇంకా నేను చేయలేను. సో అందుకని నాకు ఇంకా టూ డేస్ వరకు కూడా చాలా అర్జెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను కంప్లీట్ చేసేయాలి. అవన్నీ కూడా కంప్లీట్ చేశాక నేను ఆన్లైన్ ఆర్డర్స్ ఎలా తీసుకుంటున్నాను ఏంటి అనేది, అంటే నా ఫోన్ నెంబర్ నేను అప్డేట్ చేస్తాను. సో దాని త్రూగా నేను ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇదండి షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళది part two video. So next వీడియోలో వచ్చేసి నాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటి అనేది మీతో డిస్కస్ చేస్తాను. అప్పటి వరకు ఇలాగే నా ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా వీడియోస్ కనుక అంటే నా వీడియోస్ అంటే నేను వేసే డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నేను ఫోర్ ఇయర్స్గా వీడియోస్ పెడుతున్నానండి. సో అవన్నీ వచ్చేసి కూడా వ్లాగ్స్ పెట్టాను. బట్ ఒక వన్ మంత్గా నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ పెడుతున్నాను. బట్ నాకు వ్లాగ్స్ పెట్టినప్పుడు త్రీ హండ్రెడ్ చేంజ్ సబ్స్క్రైబర్స్ ఉండే. విత్ ఇన్ వన్ మంత్లో నాకు సిక్స్ హండ్రెడ్ చేంజ్ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. సో దీన్ని బట్టి నా వర్క్ చాలా వరకు నచ్చుతుంది, నా వీడియోస్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఇలాగే కనుక మీ కనుక ఇలాగే నా వీడియోస్ కనుక నా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఇలాగే ఎంకరేజ్ చేస్తుండండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.